అఖిల గాండ్ల తెలికుల దేవతిలకుల ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో విశాఖ సిటీ సంఘం నిర్వహణలో చీఫ్ కన్వీనర్ వీరవిల్లి పెద్దబాబు గారి అధ్యక్షతన సిటీ సంఘం కన్వీనర్ శ్రీ గొట్టిపల్లి వెంకట్రావు గారు, అధ్యక్షులు శ్రీ ఎన్ఏఎన్ రాజు గారి సారథ్యంలో తెలికుల దేవతెలుకుల కులస్తులు ఆత్మీయ సమావేశం సెంట్రల్ లైబ్రరీలో జరిగింది. ఈ సమావేశంలో సుమారు వంద కుటుంబాల తల్లిదండ్రులు, పిల్లలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
గాండ్ల తెలుకుల దేవతెలుకుల ఐక్య కార్యాచరణ సమితి సమితి తరఫున ఈ రోజున ఐక్య వేదికగా సమా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సెంట్రల్ లైబ్రరీ ద్వారకా నగర్ Visakhapatnamలో ఏర్పాటు చేసుకున్నాం. దీనికి సుమారు రెండు వందల కుటుంబాలు పిల్లలతో సైతం రావడం జరిగింది. ఇది ముఖ్యంగా ఇవాళ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే ఆ పిల్లలందరికీ కూడా టెన్త్ ఇంటర్మీడియట్ చదివిన పిల్లలందరికీ కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ మార్క్ లిస్ట్ని బట్టి వాళ్ళ గౌరవ పురస్కారాలు సత్కారాలు చేయాలనే ఉద్దేశంతో అది ప్రతి సంవత్సరం మేము ఆగస్టు పదిహేను చేస్తాం. దానికి గాను ముందుగా ప్రిలిమినరీగా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ సమావేశానికి శ్రీ బొత్స ఝాన్సీ గారు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అయిన కేకే రాజు గారు, ఎమ్మెల్యే క్యాండిడేట్ కేకే రాజు గారు, తూర్పు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎంవి సత్యనారాయణ గారు వచ్చి వారి యొక్క అమూల్యమైన పలుకులు తెలియజేసి వారి సంఘీభావాన్ని మాకు తెలియజేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగి అందరికీ కూడా చక్కటి విందు ఏర్పాటు కూడా జరిగింది. ఈ సమా ఈ సమావేశంలో వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇట్లు వీరవల్లి పెదబాబు, అఖిల గాండ్ల కార్యాచరణ సమితి.
కుల వృత్తిలే చేపడ్డ గో గోకుల చెన్నాని, అందులో మించిన బా అదృష్టం, అందులో మించిన భాగ్యం, అందులో మించిన అట్లాంటిది ఈరోజు మనం దాన్ని గౌరవించి ఈరోజు వెళ్ళడం అంటే అది నిజంగా చాలా గొప్ప పనిని మీరు చేస్తున్నట్టుదే. అలాంటిది మనం ఏ వృత్తి కాపున్నాడు వ్యవసాయం చేసుకుంటే కానీ ఇవాళ కడుపు నింపే పని లేదు. ఇవాళ ఎవరి వృత్తి వాళ్ళు, ఇవాళ ఎవరి ధర్మం వాళ్ళు చేస్తే కానీ ఈరోజు సజావుగా సాగేది లేదు. అందులో మనకుండే మనకుండే ఆనందం, మనం చేస్తున్నామనే మన మన తాలూకా ఏవైతే ఉంటాయో మనోభావాలు ఇవి మరింత పటిష్టంగా చేసుకొని అందరినీ కలుపు కట్టుకొని మనందరం కలిసి కడితే కానీ ఈరోజు సజావుగా ఈ దేశాన్ని నడిపించడం. ప్రధానంగా వెనుకబడి ఉన్న కులాలంటూ లేకపోతే ఈ సమాజానికి అవే వెన్నెముక లాంటివి. ఆ వెన్నెముకకి ఈరోజు పటిష్టంగా ఉన్న వివిధ రకాలైన మనందరం కూడా రక్తనాళాలు లాంటి వాళ్ళు ఈ అందరూ కలిస్తే కానీ ఏదైనా ఈవేళ దేహం అనే దేహం అనే దేశాన్ని ఈవేళ కాపాడాలంటే అన్ని వృత్తుల్లో కూడా ఉండేవారు కూడా ఈవేళ రక్తనాళ లాంటి వారు అన్ని కమ్యూనిటీలు కలిసి చేస్తేనే ఈరోజు ఆ దేశం పటిష్టంగా కావాల్సింది ఈవేళ అందించగలదు. అటువంటి దిశగా ఈవేళ అందరం మనలోని మనందరం కూడా ఒకటే, మనంతా మానవత్వం, మనమంతా ఒకటే కులం, మనమంతా వెనుకబడిన కులాలకు సంబంధించిన వాళ్ళం, వేరే దాన్ని మనకి ఈరోజు లేదు మనకి. మరి అటువంటి దానిలో ఈరోజు వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి దయచేసి ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వారు అందరికీ అన్ని రకాలుగా సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా ఇస్తున్నారు. అంతేకాకుండా ఈ విశాఖపట్నం సంబంధించి ప్రత్యేకంగా విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా తీసుకురావాలని వారి తాలూకా నిర్ణయం. పరిపాలనా రాజధానిగా తీసుకురావాలి అంటే దానికి అన్ని సౌకర్యాలు కూడా ఇవాళ అందించి ఇవాళ పెట్టవలసిన అవసరం. ఈవేళ విదేశాల నుంచి కూడా ఈరోజు వచ్చి పరిశ్రమల స్థాపనకి ఇవాళ సిద్ధంగా ఉండాల్సిన అవసరం. ఈవేళ మన పిల్లలకి భవిష్యత్తు బాగుండాలి అంటే ఖచ్చితంగా మనం ఈరోజు అందరం కూడాను ఈ ప్రాంతం, ఈ ఉత్తరాంధ్రలో, ఈ ప్రాంతంలో స్థానికంగా ఉండే ప్రతి ఒక్కరం కూడా ఈవేళ మన పరిపాలన రాజధాని విశాఖపట్నం కావాలి కావాలని మనం అడుగుతునే వాళ్ళం. అట్లాంటిది కావాలనుకుంటేనే ఈరోజు మన తాలూకా పరిస్థితులు చూసి.
ఒక ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిన వ్యక్తి ఆయన. ఈరోజు ఇటువంటి మేడం గారికి పోటీ చేయడం మన అదృష్టం. చాలా అందరికీ ఇంత చదువుకునే రెండు పిహెచ్డీలు చేసి రెండుసార్లు ఎంపీగా పనిచేసి అనుభవం ఉన్న వ్యక్తి ఈరోజు ఈవిడ మనకి ఎంపీగా పోటీ చేయటం. అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మనందరికీ ఎంత మంచి చేస్తున్నారో మనం చూస్తాం. సాధారణంగా అంటే మన మన కమ్యూనిటీ ఏదైతే ఈ కమ్యూనిటీ రోజంతా ఇక్కడ గ్యాదర్ అయ్యామో వాళ్ళ గురించి మనం గతం పల్లెటూళ్ళు ఎక్కువ నివసించేవారు అందరూ కూడా మన చిన్నతనంలో వాళ్ళు వృత్తిపరంగా అందరికీ అలవాటయ్యి ఉండి అంతా చేస్తూ తర్వాత తర్వాత మైగ్రేషన్ ద్వారా టౌన్స్కి వచ్చారు. పల్లెటూరులో ఆ కార్యక్రమం మొత్తం పోయింది. ఇవాళ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ చక్కగా ఈవేళ ఈవేళ పైకి వస్తున్న కమ్యూనిటీ ఇది. ఈవేళ ఇటువంటి వాళ్ళకి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి చాలా సహాయం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అమ్మఒడి కానీ, పెన్షన్ కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, ఇల్లులు కానీ చాలా అన్ని విషయాల్లో చేదోడుగా ఉంటూ ఆయన ఇవాళ మంచిగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు గుర్తించి మనం మన జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గెలిపించే విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇలా వచ్చారు రాజు జగన్మోహన్ రెడ్డి గారు ఓటేసి వాళ్ళు కేకే రాజు గారు కూడా వచ్చారు. ఈవేళ మనందరం చాలామంది మన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మీరు అవన్నీ గమనించాలి. మీరు ముందుగా దుష్ప్రచారంలో ఒకటి ఏంటంటే ఇంత మంచి పొందుతూ కూడా అందరూ లబ్ధి చేకూర్చి ప్రతి ఇంట్లో లబ్ధి చేకూరి కూడా ప్రతి ఇంట్లో లబ్ధి చేకూరి కూడా ఆ దుష్ప్రచారం ఏంటంటే ధరలు పెరిగిపోయినాయి అంటారు. ధరలు పెరగటం.
దేశంలో ఏ ప్రాంతానికి కూడా లేనటువంటి అన్ని రకాల వనరులు వసతులు కూడా ఉన్న ప్రాంతం ఉత్తరాంధ్ర. మూడు వందల కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతం, తీర ప్రాంతం కాంబినేషను సముద్రం, మంచి సారవంతమైన భూములు, అదేవిధంగా హిల్స్, అరకు లాంటి సుందరమైన ప్రదేశాలు, భౌగోళికంగా అన్ని వాతావరణ అనుకూల పరిస్థితులు ఉన్నాయి. ఉండి కూడా కొన్ని దశాబ్దాలుగా వెనకబడి ఉందంటే దానికి కారణం కేవలం గతంలో ఉన్న పాలకుల నిర్లక్ష్యం వల్ల. ముఖ్యంగా పంతొమ్మిది గౌరవానికి, ఆత్మాభిమానానికి, మన ప్రాంత అభివృద్ధికి, రేపొద్దుట మన బిడ్డల బంగారు భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నికలు కాబట్టి ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందాలంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే. ఇందాక పెద్దలు చెప్పినట్టు మీరందరూ కూడా లీడర్స్, మీరు తెలుసుకుని ఎవ్వరు ఎవరిని ఎప్పుడు కూడా మనం తక్కువగా అంచనా వేసుకోకూడదు. మనం మనల్ని ఎప్పుడు కూడా తక్కువగా అంచనా, నేను నాకు అన్ని శక్తులు ఉన్నాయి, మనం కనుక బలంగా సంకల్పం చెప్పుకొని ఏదైనా చేయగలుగుతుంటే అది తీరుతుంది. నేచర్ మనకు అది ఇస్తుంది. నేచర్లో మనం ఏదనుకుంటే అది జరుగుద్ది అనుకుని ఆ కసిగా పనిచేస్తే ఏదనుకుంటే అది జరుగుతుంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో, ఎందుకంటే ఈరోజు నార్త్ కాన్స్టిట్యున్సీలో నేను కూడా ఊహించలేదు, నేను ఓడిపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి పదవి లేకపోయినా ఇనార్బిట్ మాల్ రహేజా సంస్థ పెట్టుబడి పెడుతున్నప్పుడు వెంటనే యాక్సెప్ట్ చేశారు. ఈవేళ పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. అతి వేగంగా Raheja convention centre, Raheja convocation centre, Inorbit mall మూడు మూడు ఎకరాల్లో రెండు లక్షల IT tower నిర్మాణం చేస్తున్నాం.
ద్వారా నేను ఇక్కడ పార్టీలోకి వచ్చాను. కేకే రాజు గారికి నేను వర్క్ చేసుకుంటూ ఎంవివి సత్యనారాయణ గారు ఈస్ట్ ఆయనకి వర్క్ చేశాను. అన్న ద్రోణరాజు గారు మాకు రిలేషను, ఆయనకి కూడా వర్క్ చేశాను. ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే ఆయన ఇచ్చే పథకాలు అన్నీ కూడా నేను ప్రజల్లోకి తీసుకెళ్తూ నేను పార్టీకి చాలా ఆత్మీయంగా ఉంటూ ముందుకెళ్తున్నాను. దానివల్ల పార్టీ నాకు బిఎస్ఎన్ఎల్ బోర్డుకి టెక్ మెంబర్ కింద ముందు ఎంపీ కోటాలో నాకు మన డిసెంబర్ దాకా, నెక్స్ట్ డిసెంబర్ దాకా ఒక పోస్ట్ ఇచ్చారు. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చి నన్ను నేను చేసిన సేవలకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశం నాకు ఇచ్చారు. నేను పార్టీకి విధేయురాలుగా ఉండి నేను యాక్చువల్గా మన పెద్దబాబు గారు చెప్పారు, కమ్యూనిటీ పరంగా పార్టీలోకి వచ్చి పార్టీలో ఉండి కమ్యూనిటీకి, మా కమ్యూనిటీకి మేము కొంత మేము చేసుకోవాలండి, రాజకీయ పరంగా కూడా మేము మా కమ్యూనిటీ ఎదగాలి అని చెప్పి నాకు అడిగారు. లాస్ట్ మీరు అక్కడ ఇది పెట్టుకున్నప్పుడు కార్తీక మాసం పిక్నిక్ అప్పుడు కూడా నేను మీకు సపోర్ట్ చేశాను. ఇప్పుడు కూడా, ఇప్పుడు కాదు ఎప్పుడైనా కూడా మీ కమ్యూనిటీకి నేను తోడుగా ఉంటాను. మీకు ఏదైనా సరే పెద్దబాబు గారి ద్వారా, మీ పెద్దలందరి ద్వారా నేను తప్పకుండా పార్టీలో పెద్దల ముందుకు తీసుకెళ్తాను. Thank you.
కానీ ఎందుకంటే ఇప్పుడు అక్కడ నుంచి రావాలి, తగరపాలసి నుంచో లేకపోతే మధురవాడ నుంచో లేకపోతే భీమిలి నుంచో రావాలి అని అంటే అందరూ ముహూర్తాల టైం ఇదంతా కూడా, అందువల్ల మాత్రమే రాలేకపోయారు. కానీ డెఫినెట్గా మీరు పిలిస్తే రాకపోవడం అన్న సమస్య లేదు. ముఖ్యంగా ఇలాంటి టైంలో మీరు ఈ కార్యక్రమాన్ని పెట్టి ఒక విధంగా చెప్పాలంటే మీరు సక్సెస్ అయినట్టే ఇందులో హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ పోతే ఈ కార్యక్రమం పెట్టి మీరు మొన్న మొన్న మొదలు పెట్టారు లాస్ట్ ఇయర్. ఏ కార్యక్రమం కూడా మొదలుపెట్టిన రోజే మామూలుగా పెద్దగా ఎదగడానికి అవకాశం ఎక్కడా కనబడలేదు. మన దేశ చరిత్రలో చూసుకున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా పోయిన సంవత్సరం తక్కువ వచ్చి ఉంటారు, ఈ సంవత్సరం పెరిగారు, నెక్స్ట్ ఇయర్కి ఇంకా మీకు డబుల్ అవుతారు డెఫినెట్గా. మనం ఏమిటంటే మన కులంలో ఉన్నటువంటిది మీరు ఒకటే ఆలోచించండి, మొదటి నుంచి కూడా కొంత ఐక్యత అన్నది కొంత లోపించింది. ఆ ఐక్యతని మనం మన కుల సంఘం ద్వారా వాళ్ళందరినీ కలుపుకొని తీసుకువెళ్ళడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. మన వరకు మనమైతే ఏ రాజకీయ నాయకుడికైనా ఫోన్ చేసుకుని పని చేయించుకోగలం, మన వరకు మనం ఏమైనా చేయించుకోగలం. బట్ వేరే వాళ్ళ కోసం మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కూలి పని చేసుకుని కష్టపడి పని చేసుకున్నారో వాళ్ళ కోసం మనం ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం, వాళ్ళ కోసమే చేస్తున్నాం. బట్ వాళ్ళు రావాలి అని అంటే ఎవరో ఈరోజు పిలిచారు, ఎక్కడికో వెళ్ళి ఉంటారు, వస్తారు డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మనకు అందరూ సహకరిస్తున్నారు. మీ వరకు కూడా మీరు పిలిచిన వెంటనే రాలేకపోయినా బాధ అయితే ఉండొచ్చేమో కానీ కానీ అందరూ సహకరిస్తారు. ముఖ్యంగా.
సో ఇటువంటి కార్యక్రమాలు చంద్రబాబు గారు ఆయన ఒక మార్కుగా చెప్పగలిగే కార్యక్రమాలు ఏమైనా చేశారా ఇప్పటి వరకు? చేయలేదు. కనుకే ఆయన ఎప్పటికప్పుడు కూటములను ఏర్పాటు చేసుకొని ఆ విషపు కూటముల ద్వారా ప్రజల మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా ఇటువంటి కూటమితోటి ముందుకు వచ్చి ఆవేళ అనుభవం ఉన్న నాయకుడు కొత్త రాష్ట్రం అయితే బాగుంటుందని ఒక స్లోగన్ తీసుకొచ్చి ఆయనకు ఓట్లు వేయించారు. ఆవేళ సరే, కొత్త రాష్ట్రాన్ని ఆయన చేసింది ఏంటనేది మనందరికీ తెలుసు. ఆయన ఐదేళ్ళు అమరావతి చుట్టే తిరిగాడు, ఇంకెక్కడ రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళలేదు. ఆయన పర్యటనలో ఆయన గ్రాఫిక్స్ అన్నీ అమరావతి చుట్టే మనకి ఐదేళ్ళు నడిచాయి. పోనీ ఆ కూటమి ఏమైనా ఐదేళ్ళు కంటిన్యూస్గా ఉందా? ఐదేళ్ళు వాళ్ళు నడవగలిగారు ఆ కూటమి అంటే ఐదేళ్ళు నడవలేదు, తర్వాత మధ్యలో కొట్టుకున్నారు, విడిపోయారు. ఆయన నల్ల చొక్కాలు వేసుకుని ఢిల్లీలో ధర్నాలు చేశాడు. రేపు ఈ కూటమి పరిస్థితి కూడా అదే అవుతుంది. కాబట్టి ఇటువంటి కూటాల్ని, ఇటువంటి బోట బోటపు మాటల్ని మనం నమ్మవలసిన పని లేదు. మనం తదు తదుపరి అభివృద్ధి మనకు కావాలి. మనం ఈ అభివృద్ధిని ఇంకా మన తరాల వాళ్ళకి, తదుపరి తరాల వాళ్ళకి మనం అందజేయాలి అనుకుంటే ఖచ్చితంగా మనం ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి. ఎన్ని ఓట్లు వేయాలి? రెండు ఓట్లు వేయాలి. ఎవరెవరు వేయాలి? ఎస్, ఒకటి ఎంపీ గారికి, ఒకటి ఎమ్మెల్యే గారికి వేయాలి.
కొంత నిరుత్సాహం ఏంటంటే మన కుల సభ్యులు ఎవరు దీనికి కొంత అడ్వాన్స్ ముందుగా రావట్లేదు.
ఏంటంటే కారణం ఏంటంటే మరి ఉత్సాహం లేక లేకపోతే దేనికో తెలియదు. మేమేమో నేను సబ్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయ్యి కులానికి ఎంతో కొంత సర్వీస్ చేద్దాం అనేసి ఉత్సాహంగా నేను వస్తుంటే మనవాళ్ళేమో వాళ్ళు చేస్తున్నారులే చూద్దాంలే అనేసి కనీసం పిలుపు మేరకు కూడా రాకుండా అవుతున్నారంటే మేము ఎంత చేయాలా? వయసు ఎక్కువైనా సరే ఇంట్లో ఉండాల్సింది పోయి రోడ్డు మీదకి వచ్చి సర్వీస్ చేస్తాం రండి అంటే రాకపోతే మేము ఏ విధంగా సహాయం చేయ సహాయం చేయగలం? కులాన్ని ఎలా అభివృద్ధిలో తీసుకెళ్ళగలం? కాబట్టి ఇక మీదట మీరందరూ మాకు సహకరించాలంటే మీరందరూ మాకు తోడ్పాటును అందిస్తే మేము చేస్తాం. కాబట్టి దయచేసి మీరందరూ మా బాధను అర్థం చేసుకొని ఇప్పుడు కంటెస్టెడ్ క్యాండిడేట్స్ అయిన కేకే రాజు గారు, ఎంవివి సత్యనారాయణ గారు, అలాగే కంటెస్టెడ్ ఎంపీ గారు బొత్స ఝాన్సీ గారు కూడా పాపం వచ్చి ఎవరు లేరనేసి మా పెద్దలు కలిసి.
హర్షణీయం పెద్దల సమక్షంలో.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.